తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన వార్త, రేపటి నుంచి అయితే మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారన్నమాట. ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే మూడు ఎకరాల వరకు అయితే డబ్బులు అయితే పడ్డట్టు తెలుస్తుంది. మిగతా నాలుగు, ఐదు, ఆరు, ఏడు, ఎనిమిది, పది ఎకరాల వరకు ఎవరైతే రైతులు ఉన్నారో వీరందరికీ కూడా రేపటి నుంచి అయితే ప్రారంభం అయితే కావడం అయితే జరుగుతుందన్నమాట. ప్రభుత్వం నుంచి అఫీషియల్ వచ్చిన వార్త అన్నమాట. అలాగే ఇప్పటికే చూసుకున్నట్టయితే భూధరణి అలాగే సమస్యలకు వచ్చేసి ప్రభుత్వం నుంచి అయితే గుడ్ న్యూస్ అయితే వచ్చినట్టయితే తెలుస్తుంది. అయితే మీ అకౌంట్లో డబ్బులు అనేవి పడ్డాయా? ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రభుత్వం నుంచి అయితే ఈ యొక్క డేటాను అయితే రావడం అయితే జరిగిందన్నమాట. మూడు ఎకరాలకు సంబంధించి ముప్పై లక్షల మందికి అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. పద్దెనిమిది వందల ముప్పై నాలుగు కోట్లు అయితే జమ చేసినట్లు ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే ఒక ఎకరం వరకు ఉన్న దాదాపు రైతన్నలకు వచ్చేసి దాదాపు ఇరవై ఐదు లక్షల మంది రైతుల ఖాతాలో నగదు జమ చేసినట్లయితే ప్రభుత్వం అయితే వెల్లడించిందన్నమాట. మరి మీకు డబ్బులు అనేవి పడ్డాయి లేదో తప్పకుండా అయితే ఒక కామెంట్ రూపంలో వచ్చేసి అయితే తెలియజేయండి అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే అన్ని గ్రామాల వారీగానైతే డబ్బులు అయితే పడ్డట్టయితే తెలుస్తుంది. మిగతా నాలుగు, ఐదు, ఆరు, పది ఎకరాల వరకు రేపటి నుంచి అయితే మళ్ళీ తిరిగి ప్రారంభిస్తున్నారన్నమాట. మనకి ఏదైతే ఇచ్చిన మాట హామీ మేరకు చూసుకున్నట్టయితే మార్చిలోనైతే రైతు భరోసాను అయితే పూర్తి చేస్తామని చెప్పిన ప్రభుత్వం ఈ ఎట్టకేలకైతే మాటనైతే నిలబెట్టుకుంటుందన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు. ఇక్కడ కిందనైతే ఒక లైక్ బటన్ అయితే ఉంటుంది. ప్రతి ఒక్కరైతే లైక్ చేసి ఛానల్ అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయినట్లయితేనే అందరు కూడా తెలుసుకోవడం అయితే జరుగుతుంది. మీలాంటి రైతులందరూ కూడా ఇప్పుడు అంటే ఎట్టకేలకైతే ఇది ఎట్లయినా కూడా పైసలు లేని కాలం అన్నమాట. ఎట్టకేలకు రైతులకు వచ్చేసి అయితే ఈ ఒక పెద్ద శుభవార్త అన్నమాట. ఇప్పటికే చూసుకున్నట్టయితే కరువులు ఉండడం అయితే జరిగింది. ఇక ప్రభుత్వం అయితే పెట్ట పెట్టుబడి ఒకవేళ సాయం అందించినట్లయితే ఎంతో అంతనైతే యూజ్ అయితే అవుతాయి. ఇవాళ లేదా రేపు ఖాతాలోకి డబ్బులు ఖచ్చితంగా ఈ రోజు అయితే పడేయండి. ఎందుకంటే చూసుకున్నట్టయితే ఏడు గంటల నుండి అయితే డబ్బులు అయితే పడడం అయితే జరుగుతుంది. ఇప్పటికే ప్రభుత్వం ఏం చెప్తుందంటే మూడు ఎకరాల వరకు అయితే మేము డబ్బులు అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఎవరు కూడా కంగారు అయితే ప్రభుత్వం అయితే చెప్తుందన్నమాట. మిగతా నాలుగు, ఐదు, పది ఎకరాల వరకు మరి రైతులు కదా అనేది మీరు అందరూ అందుకోవచ్చు అన్నమాట. సో ఇది ఇన్ఫర్మేషన్ అన్నమాట. ఇది అఫీషియల్ వచ్చిన న్యూస్ అన్నమాట. ఎవరు కూడా కంగారు పడాల్సిన అవసరం లేదు.